Welcome to our channel. నేను యజ్ఞమూర్తి. ట్రంప్ ఎఫెక్ట్ ఎలా ఉందో ఇప్పుడు ప్రపంచమంతా చూస్తూ ఉంది. అన్ని దే దాదాపు తొంభై దేశాలకు పైగా అక్కడి నుంచి దిగుమతి అవుతున్నటువంటి, అమెరికాకు దిగుమతి అవుతున్నటువంటి వస్తువుల మీద డొనాల్డ్ ట్రంప్ అమెరికా అధ్యక్షుడు సుంకాల మోత మోగించడం అనేది ఇప్పుడు మొత్తం ప్రపంచాన్నంతా కూడా, ప్రపంచ వాణిజ్యాన్నంతటి కూడా ఒక్క కుదుపు కుదుపేస్తుందని చెప్పాలి. దాని ఎఫెక్ట్ ఎంత భయంకరంగా ఉందో షేర్ మార్కెట్ చూస్తూ ఉంది. దాదాపు మొత్తం ప్రపంచమంతా కూడా షేర్ మార్కెట్ ఢమాలన్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇది అమెరికాకు కూడా మినహాయింపు కాదు. ఎక్కడైతే అమెరికాకి స్వావలంబన అంటే అమెరికాని అందరూ కూడా దోచుకు తింటున్నారు అంటూ ట్రంప్ ఏవైతే సుంకాలు పెట్టాడో, ఏవైతే టారిఫ్లు విధించాడో ఒక్కో దేశానికి ఒక రకంగా, అవంతా కూడా ఇప్పుడు అమెరికాను కూడా ఇబ్బందుల్లోకి నెడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం అన్ని దేశాలు, మిగతా దేశాలతో పాటు అమెరికన్ స్టాక్ మార్కెట్లు కూడా ఒక కుదుపుకు కుదవుతున్నాయి. అక్కడ ఇన్వెస్టర్లు కూడా, పెట్టుబడిదారులు కూడా తమ స్టాక్ మార్కెట్ ఇన్వెస్ట్మెంట్ని వెనక్కి తీసేసుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అందుకనే అక్కడి మార్కెట్ కూడా, అమెరికన్ మార్కెట్ సైతం కూడా, నాస్డాక్ సైతం కూడా డౌన్ అయిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక మన ఇండియాలో ఎలా ఉందో, సో ఒక రకంగా చెప్పాలంటే బ్లడ్ బాత్ అని చెప్తున్నారు. సో అలాంటి పరిస్థితి, అంటే ఇన్వెస్టర్లకి రక్త కన్నీరు కారుతుంది అని చెప్పేసి చెప్తున్నారు. కొన్ని లక్షల కోట్ల రూపాయలు రెండు మూడు రోజుల్లోనే ఆవిరైపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అపర కుబేరులైనటువంటి అంబానీ, అదానీ ఇలాంటి వాళ్ళ సంపద కూడా చాలా కరిగిపోయిందని చెప్పేసి వార్తలు వస్తూ ఉన్నాయి. ఒకవైపు అమెరికాని, అమెరికాలో ఉన్నటువంటి స్థానిక నిరుద్యోగితను తగ్గించి లోకల్ ఎంప్లాయ్మెంట్ని పెంపొందించడం, అమెరికాని మిగతా దేశాల నుంచి సో ఏదైతే దోచుకు తింటున్నారో వాళ్ళందరినీ కూడా వెళ్ళగొట్టాలి అని చెప్పేసి ట్రంప్ ఏవైతే నిర్ణయాలు తీసుకుని అమలు చేస్తున్నారో అవి మిగతా దేశాలతో పాటు అమెరికాకు కూడా ఇబ్బందులు కలిగిస్తున్నాయి. కమింగ్ టు the point, మరి ఇంత అంటే కేవలం స్టాక్ మార్కెట్ కుదేలవటమేనా ఇంకేదైనా ఉంది అంటే, నిజం చెప్పాలంటే అన్ని రంగాల మీద కూడా ట్రంప్ ఎఫెక్ట్ పడుతుందని చెప్పాలి. సినిమా కూడా అందుకు మినహాయింపు కాదు. సినిమా రంగం ఇవాళ ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ట్రంప్ టారిఫ్ల ఎఫెక్ట్ గురవుతుందని చెప్పేసి మనకి సమాచారం అందుతూ ఉంది. ప్రధానంగా గ్రాఫిక్ వర్క్ మీద, అంటే విఎఫ్ఎక్స్ వర్క్ మీద ఆధారపడి భారీ బడ్జెట్ తోటి సినిమాలు తీస్తూ ఉన్నటువంటి నిర్మాతల పరిస్థితి ఇప్పుడు కుడితిలో పడ్డ ఎలకలాగా అయిపోయిందని చెప్పి చెప్తున్నారు. మన తెలుగు సినిమా విషయానికి వస్తే చిరంజీవి హీరోగా నటిస్తున్నటువంటి Vishwambhara cinema seventy percent V F X work మీద ఆధారపడి ఉంది. ప్రస్తుతం ఆ విఎఫ్ఎక్స్ వర్కే జరుగుతూ ఉంది. జూలై ఇరవై నాలుగవ తేదీ ఈ సినిమాని ప్రేక్షకుల ముందు తీసుకురావాలని నిర్మాతలు సన్నాహాలు చేస్తున్నారు. అయితే ఇప్పుడు ఏవైతే ఇమీడియట్ ఎఫెక్ట్ అంటూ అమల్లోకి వచ్చేసాయో రేట్లు, వాటి వల్ల విఎఫ్ఎక్స్కి సంబంధించినటువంటి కాస్ట్ బాగా పెరిగిపోతుంది. ఆ వర్క్ కాస్ట్ పెరిగిపోతుంది. అంటే ఒక గ్రాఫిక్ కార్డు కా ఇదివరకు ఉన్న ధరతో పోలిస్తే ఇప్పుడు థర్టీ టు ఫార్టీ పర్సెంట్ ఆ గ్రాఫిక్ కార్డు ధర పెరిగే పరిస్థితి ఉంది అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సో దీని ఆ వార విఎఫ్ఎక్స్కి సంబంధించినటువంటి కాస్ట్ కూడా విపరీతంగా పెరిగిపోతూ ఉండటం ఇప్పుడు చాలామందిని ఆందోళన కలిగిస్తుంది. ఇదే కాదు, ఇది వినియోగదారుల యొక్క వాళ్ళ శక్తి మీద కూడా నేరుగా ప్రభావం పడుతుందని చెప్పి చెప్తున్నారు. మనకి ఓవర్సీస్ మార్కెట్ అనేది అతిపెద్ద మార్కెట్గా మారిపోయింది. తెలుగు సినిమా కానివ్వండి, నిజం చెప్పాలంటే సౌత్ సినిమా, అలాగే బాలీవుడ్, ఇవన్నీ కూడా కేవలం ఇండియన్ మార్కెట్ మీదే కాకుండా ఓవర్సీస్ మార్కెట్ మీద కూడా ఎన్నో ఆశలు పెట్టుకొని వస్తూ ఉన్నాయి. అందువల్లే చాలా భారీతనంతో ఇవాళ రెండు వందలు మూడు వందల కోట్ల రూపాయల బడ్జెట్ తోటి ఏ స్టార్ హీరో సినిమా కూడా అంతకు తగ్గకుండా రావట్లేదు. సో ఇవి ఇప్పుడు వీటి కాస్ట్ మరింత పెరగనుంది. కానీ దానికి తగ్గట్లు కలెక్షన్స్ వచ్చే పరిస్థితి ఉండదు రాబోయే రోజుల్లో. ఎందుకంటే వినిమయ శక్తి కూడా తగ్గనుంది ట్రంప్ ఎఫెక్ట్ వల్ల. చాలా ఉద్యోగాల్లో కోతలు పడనున్నాయి, చాలా కంపెనీల్లో మ్యాన్ పవర్ తగ్గిపోనున్నది. ఇప్పటికే అనేక IT కంపెనీలు ఖర్చును తగ్గించుకోవడంలో భాగంగా మ్యాన్ పవర్ని తగ్గించే పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. అలాగే అమెరికాలో ఎవరైతే వినియోగదారులు ఉండారో వాళ్ళందరూ కూడా, సినిమా ప్రేక్షకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా తమ బడ్జెట్ని పరిమితం చేసుకునే పరిస్థితి రాబోయే రోజుల్లో రాబోతుంది. ఇది సినిమా కలెక్షన్ల మీద ప్రభావం చూపనుంది అని చెప్పేసి విశ్లేషకులు చెప్తూ ఉన్నారు. SSMB twenty nine అనేది వెయ్యి కోట్ల రూపాయల బడ్జెట్ తోటి తయారవుతున్న సినిమా అని చెప్పేసి మనకి వార్తలు వినిపిస్తున్నాయి. కానీ ఇప్పుడు ఆ వెయ్యి కోట్ల బడ్జెట్ కూడా సరిపోయే పరిస్థితి లేదు. ఎందుకంటే rajamouli సినిమాలంటే విఎఫ్ఎక్స్ వర్క్కి పెద్దపీట వేస్తాయి అని అనే సంగతి మనందరికీ తెలిసిందే. ఈగ మగధీర నుంచి ఈగ నుంచి ఆయన సినిమాల్లో ఆ విఎఫ్ఎక్స్ వర్క్కి ఎంత ప్రాధాన్యం ఉందో మనకు తెలుసు. బాహుబలి సినిమాలో చాలా ఎక్కువగా ఆ గ్రాఫిక్ వర్క్ మనకు కనిపిస్తుంది. అలాగే ట్రిపుల్ ఆర్లో కూడా అనేక యాక్షన్ సన్నివేశాల్లో ప్రత్యేకించి జంతువులను ఉపయోగించి, వన్యమృగాలను ఉపయోగించి ఆయన తీసినటువంటి ఒక ఫైట్ ఏదైతే ఉందో దానికి అనేక కోట్ల రూపాయలు ధారాళంగా ఖర్చు పెట్టారు. సో ఇప్పుడు ఇదేదైతే మహేష్ బాబుతో ఆయన సినిమా రూపొందిస్తున్నారో SSMB twenty నైన్ని, అది ప్రపంచవ్యాప్తంగా పలు చోట్ల అంటే పలు లొకేషన్లకు సంబంధించినటువంటి సన్నివేశాలు ఆ సినిమాలో ఉన్నాయి. వీటిలో ఎక్కువగా విఎఫ్ఎక్స్ వర్క్ తోటి ఆయన తీయబోతున్నారు. ఎక్కువగా గ్రీన్ మ్యాట్ మీద తీసి లేదా బ్లూ బ్లూ మ్యాట్ మీద తీసి తర్వాత వాటికి విఎఫ్ఎక్స్ వర్క్ను జోడించడం ద్వారా లైవ్ ఫీలింగ్ని కలిగించే ప్రయత్నం ఆయన చేస్తూ ఉన్నారు. సో దీనికి చాలా ఎక్కువ ఖర్చు పెట్టాల్సి వస్ అవసరం ఉంది. కానీ ఇప్పుడు ఈ విఎఫ్ఎక్స్ విపరీతమైనటువంటి కాస్ట్ పెరిగిపోయే అవకాశం ఉండటం వల్ల ఎలా ఈ బడ్జెట్ని కంట్రోల్ చేయాలి, వెయ్యి కోట్లు కూడా ఇప్పుడు సరిపోతాయా లేదా అనేటువంటి ఒక మల్లగుల్లాలు పడుతున్నారు వాళ్ళ టీం అంతా కూడా. అందుకని దానికి సంబంధించి ఆ బడ్జెట్ని ఎలా కంట్రోల్ చేయాలి అనే దాని మీద వాళ్ళు ఆల్రెడీ కసరత్తు చేస్తున్నారని చెప్పేసి మనకు వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతం టీం షూటింగ్కి గ్యాప్ ఇచ్చింది. ఈ ఈ గ్యాప్లో వీళ్ళందరూ కూడా ఈ బడ్జెట్ కంట్రోల్కి సంబంధించినటువంటి విషయం మీద వాళ్ళు చర్చలు చేసుకుంటున్నట్టుగా కూడా మనకు సమాచారం అందుతుంది. ఎందుకంటే ఈ సినిమాని దుర్గా ఆర్ట్స్ బ్యానర్ మీద నారాయణ కేఎల్ నారాయణ ఈ సినిమాని నిర్మిస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. సో ఎట్లా, ఎందుకంటే ఇప్పుడు రీసెంట్గా ఇక్కడ అల్యూమినియం ఫ్యాక్టరీలో కొన్ని సన్నివేశాలు తీశారు, ఒడిశాకి వెళ్ళి కోరాపుట్లో కొన్ని సన్నివేశాలు తీశారు, తర్వాత ఓవర్సీస్కి వెళ్ళి అంటే ఆఫ్రికా అడవుల్లో కెన్యాలో నెక్స్ట్ షెడ్యూల్ని ప్లాన్ చేస్తున్నారని చెప్పి చెప్తూ ఉన్నారు. సో ఇవన్నీ కూడా ఒక ఎత్తు, తర్వాత బ్లూ మ్యాట్ మీద తీసేటువంటి సన్నివేశాలు ఒక ఎత్తు. సో వీటి తర్వాత అసలు కథ ఉంది. సో ఆ షూటింగ్ అయిపోయిన తర్వాత విఎఫ్ఎక్స్ వర్క్కి చాలా ప్రాధాన్యం ఉంది కాబట్టి ఈ సినిమాలో మరి దాన్ని ఎలా కంట్రోల్ చేస్తారు, రాబోయే రోజుల్లో అసలు ఏంటి సినిమా పరిస్థితి ఎలా ఉంటుంది, థియేటర్కి వచ్చి సినిమాలు చూసే వాళ్ళ సంఖ్య పెరుగుతుందా తగ్గుతుందా, ఇలాంటివంటి అనేక లెక్కలు ఈరోజు కనిపిస్తున్నాయి. ఏదేమైనప్పటికీ కూడా ట్రంప్ ఎఫెక్ట్ అనేది కేవలం వాణిజ్యానికి మాత్రమే పరిమితం కాలేదు, అది అనేక రంగాల్లో దాని ఎఫెక్ట్ కనిపిస్తూ ఉంది. అలాగే సినిమా రంగం మీద కూడా ఇప్పుడు విశ్వంభర కానివ్వండి, SSMB twenty nine కానివ్వండి, అలాగే ఇప్పుడు రీసెంట్గా ఈరోజు అల్లు అర్జున్ పుట్టినరోజుకు సంబంధించి అఫీషియల్గా ఒక అనౌన్స్మెంట్ వచ్చింది. సో సన్ పిక్చర్స్ అత్యంత భారీ బడ్జెట్ తోటి అల్లు అర్జున్ అట్లీ కాంబినేషన్లో ఒక సినిమాని నిర్మించబోతున్నట్టు అఫీషియల్ అనౌన్స్మెంట్ వచ్చింది. ఇది చాలా ఖర్చుతోటి దాదాపు అంటే SSMB ట్వంటీ నైన్ తర్వాత నెక్స్ట్ అత్యంత భారీ బడ్జెట్తో తయారవుతూ తయారు కాబోతున్న సినిమా అదే అని చెప్తున్నారు. దానికి కూడా చాలా విఎఫ్ఎక్స్ వర్క్కి ప్రాధాన్యం ఉంది. మరి దానికి సంబంధించి కూడా బడ్జెట్ ఎలా కంట్రోల్ చేస్తారు ఏంటి, అది కూడా ట్రంప్ ఎఫెక్ట్కి గురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్తున్నారు. మరి దీని నుంచి సినిమా పరిశ్రమ మరి ఏం చేయబోతుంది రాబోతున్న రోజుల్లో, మరి వాళ్ళు కాస్ట్ కంట్రోల్ విషయంలో ఏం చేయబోతున్నారు, ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు, ఇవన్నీ కూడా చాలా ఆసక్తిని రేకెత్తిస్తూ ఉన్నాయి. అలాగే కొంత ఆందోళన కూడా కలిగిస్తూ ఉన్నాయి. రే అన్ని ధరలు కూడా పెరిగిపోతే అంటే ముడి సరుకు, సినిమాకి కావాల్సినటువంటి ముడి సరుకు ధర ఎక్కువగా చైనా, జపాన్, అలాగే సౌత్ కొరియా నుంచి మనకు ఎక్కువ కూడా సాఫ్ట్వేర్, హార్డ్వేర్లు అన్నీ కూడా మనం దిగుమతి చేసుకుంటూ ఉంటాం. మరి వీటి కాస్ట్లన్నీ కూడా పెరిగిపోతే ఏంటి పరిస్థితి, ఏం చేయాలి అనే దాని మీద మల్లగుల్లాలు అయితే పడుతున్న పరిస్థితే కనిపిస్తుంది. దీన్ని ఎలా ఓవర్కమ్ చేస్తారనేది రాబోయే రోజుల్లో let us wait and see.